హాయ్ అండి అందరికీ, welcome back. Nenu mee kavya. మా ఇంటి కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నామో ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపించాలి అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో చివరిదాకా చూడండి. ఈ గుడి మా ఇంటికి దగ్గరలో ఉన్న అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరాలయం. గుడి మొత్తం కూడా దీపపు కాంతులతో ఎంతో చక్కగా అలంకరణ చేశారు. అలాగే గుడి ప్రాంగణం కూడా భక్తులతో నిండిపోయింది. ఆ శివయ్యను అమ్మవారిని చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవండి. అంత అందంగా గుడిని, గుడిలోని స్వామివారిని అలంకరించారు. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి లింగ లింగము కాశీ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ప్రతినిత్యం మనకు ఆ కాశీలో ఆ స్వామివారికి ఎలా పూజలు అలంకరణలు చేస్తారో ఇక్కడ కూడా ఈ స్వామివారికి అటువంటి సేవలే చేస్తూ ఉంటారు. అందుకేనేమో ఆ కాశీ విశ్వేశ్వర లింగము కానుకే మనకి ఆ మహిమ ఇంకా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఈ స్వామివారిని కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు. అంత మహిమ గల స్వామి ఈ కా ఈ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరుడు. అయితే మేము పగలు కొద్దిగా అల్పాహారం తీసుకొని సాయంత్రం వేళకు గుడికి చేరుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంకా ఉసిరి దీపాలు వెలిగించి మన శక్తి కొలది ఆ గణపతి గౌరీదేవిని గౌరీదేవిని పూజించి స్వామివారిని దర్శనం చేసుకున్నాం. ఇంతకుముందు పిల్లలు చిన్నవారు కనుక నేను ఉపవాసాలు చేయలేదు. కానీ ఈ మధ్య కొంత కొంతవరకు అల్పాహారం తీసుకొని ఉపవాసం చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది అనిపించింది. మీలో కూడా ఇలా కఠిన ఉపవాసం లేక కొద్దిగా అల్పాహారం తీసుకొని ఉపవాసాలు చేసేవారు ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. కృతికా నక్షత్రంలో సంపూర్ణ చంద్రుడి కిరణాలు మనపై పడితే మనకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అంతే కదండి. ఎంత సంపాదించినా కొనలేనిది, తిరిగి రాలేనిది ఆరోగ్యమే కదా. అందుకే జన్మకో శివరాత్రిలాగా ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య అనుగ్రహం కోసం మనం ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం కోసం ఎంతగానో ఆ శివయ్యను ప్రార్థించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరుని సంపూర్ణ సంపూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ స్వామివారే ఇక్కడ నిత్యం కొలువు తీరి మన చేత పూజలు అందుకుంటున్న కాశీ విశ్వేశ్వరుడు. Thank you friends.